హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక యువరాజుతో రౌడీ మాట్లాడుతూ, అన్న సిటీ చుట్టూ మొత్తం చెక్ పోస్టులు పెట్టారంటన్నా, మనం సిటీ దాటాలంటే ఖచ్చితంగా ఏదో చెక్ పోస్టు దాటాలి కదన్నా. కానీ నువ్వెందుకన్నా జేడీ ఉందని తెలిసినా కానీ ఇదే రూట్లో ఎందుకు తీసుకెళ్తున్నావన్నా? జేడీ మీద గెలవడానికిరా. ఒక 10 సార్లు గెలిస్తే నేను ఓడించలేను అనుకుంటుంది. అందుకే అందరూ మర్చిపోయినా ఈ యువరాజేంటో తెలుసుకోవడానికే ఆ రూట్లో వెళ్తున్నాను. నేను రాజులా ఈ నకిలీ డబ్బులను తన ముంగట్నే తీసుకెళ్తాను. నాకెందుకో భయమేస్తుందన్నా, ఒకవేళ జేడీకి అనుమానం వస్తే ఇక మనం జైల్లో ఉండాల్సిందే అన్నా. ఎలా అనుకున్నావురా, బొజ్జగణపయ్య పుట్టలో లడ్డూలుంటాయి కానీ నకిలీ నోట్లు ఉంటాయని ఎవరూ అనుకోరు కదా. ఒకవేళ అనుమానం వచ్చినా దేవుని మీద చేయి వేస్తే ఎవ్వరు ఊరుకోరు. ఇది ప్రజలకి ఒక సెంటిమెంట్ కదరా. ఇక యువరాజు మనసులో, ఇవాళ నేను నీ మీద ఎలాగైనా గెలిచే తీరుతాను జేడీ. ఇదిలా ఉండగా ఇద్దరు సన్యాసులు వెళ్తుంటే జేడీకి డౌట్ వచ్చి, ఒక్క నిమిషం ఆగండి కేడీ, కమ్ here, మనకు ఒక ఫొటోస్ పంపారు కదా, ఒకసారి చూపించు. ఇక కేదార్ వెంటనే, ఏంటి స్వామి మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు? దైవానుసంభూతులం బాబు, ఎక్కడికి వెళ్ళాలో మాకు ఏది తెలియదు, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతాం. ఆ దేవుడే మమ్మల్ని పంపి ఒక పర్మనెంట్ అడ్రస్ ఇవ్వమని చెప్పాడు. చెంచల్గూడెం ఓకేనా, లేకపోతే వేరే ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేయమంటారా అని కేదార్ అనగానే వెంటనే సన్యాసి, మీరు ఎవరో అనుకుని అలా మాట్లాడుతున్నారు, మేము దేవతల సన్యాసులం, మాతో ఇలా ప్రవర్తించడం తప్పు బాబు. ఇక వెంటనే జేడి, దేవుని పేరు చెప్పుకొని దొంగల్లాగా అలా తిరగడం ఇంకా పెద్ద నేరం తెలుసా? ఏంటి స్వామి ఈ గెటప్ వేసుకుంటే మేము అవమానించం అనుమానించం అనుకుంటున్నారా? మాకు దేవుడి మీద దైవం ఉంది, మీలాంటి వాళ్ళని చూస్తే ఏ దొంగలో కూడా శక్తినిచ్చే దైవం కూడా ఉంది. ఏంట్రా ఎక్కడికి పారిపోతున్నారు? ఇక మీరు చెంచల్గూడెం జైలుకి వెళ్ళండి. ఇదంతా యువరాజ్ చూడగానే వెంటనే రౌడీ, సెంటిమెంట్ అన్నావు కదన్నా, ఇప్పుడు జేడీ ఏమో పట్టుకున్నాడు, ఇక మనం కూడా చెంచల్గూడ జైలుకి వెళ్ళాల్సిందే కదన్నా. వెంటనే యువరాజ్, ప్లాన్ ఏ ఫెయిల్ అయితే ప్లాన్ బిగా ఉంది జేడీ. ఇక కావాలనే బండి అతను జేడి ముందు స్పీడ్గా వెళ్తుంటే జేడీకి డౌట్ వచ్చి ఆపేస్తుంది. రే ముందు దిగురా ప్లీజ్ మేడం, నాకు చాలా పనుంది మేడం. రే ఫస్ట్ తాళలీరా.
ఇక యువరాజ్ చిటికేయగానే ఇంతలో వేరే అతను వచ్చి ఇక యువరాజ్ ప్లాన్ ప్రకారమే ఇక బుజ్జోగన్ పైన తీసుకెళ్తామని రౌడీలు బాగా అరుస్తారు. ఏయ్ మీరు ఆపండి, మిమ్మల్ని చెక్ చేశాక పంపిస్తాం, కాస్త మీరు వెయిట్ చేయండి. ఇటు ఏమో జేడి, రే ఆ బ్యాగ్ ఓపెన్ చేయరా, ఏంట్రా ఈ డబ్బులు, అసలు ఇన్ని డబ్బులు ఎక్కడిరా, ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు చెప్పండి నాకు అని జేడి నిలదీస్తుంటే అతను మౌనంగా ఉండిపోతాడు. మర్యాదగా నిజం చెప్పు, ఈ డబ్బులన్నీ ఎక్కడివి, లేకపోతే నీకు శిక్ష తగ్గుతుంది, చెప్పు నిజం చెప్పు. ప్లీజ్ మేడం, నాకు తెలియదు మేడం, ఈ డబ్బులు ఎలా వచ్చాయో నాకు నిజంగా తెలియదు మేడం అని అంటుంటే ఇటు యువరాజ్ జేడి నుంచి తప్పించుకుంటాడు. ఇటు జేడీ ఏమో చెక్ చేస్తుంటే ఇక విసుగు చెంది, ఏయ్ వీళ్ళ పేపర్స్ చెక్ చేసి వాళ్ళని పంపించేయ్. ఇక పోలీసులు వాళ్ళని చెక్ చేయకుండా పంపించేస్తారు. ఇక జేడి కళ్ళ ముంగట్నే దొంగ కరెన్సీ నోట్లు వెళ్ళిపోతాయి. ఇక యువరాజ్ నవ్వుతూ, 25 లక్షలను పట్టుకొని కోట్ల విలువైన కోట్లనే మిస్ చేసుకున్నావు జేడి, ఈరోజు నువ్వు ఎప్పటికీ మర్చిపోలేవు. ఇప్పుడు నా పంతమే గెలిచింది, ఇప్పుడు నీ పతనం మొదలైంది. ఇక యువరాజ్ మీనన్కి ఫోన్ చేసి, బాయ్ జేడి కళ్ళ ముంగట్నే డబ్బులను తీసుకొచ్చేసాను బాయ్. యువరాజ్ ఇప్పుడు నాకు చెప్పింది మళ్ళొకసారి చెప్పు. బాయ్ మనం జేడి కళ్ళ ముంగట్నే గెలిచాం బాయ్, జేడి కళ్ళ ముంగట్నే డబ్బులు తీసుకొస్తున్నా కానీ కనిపెట్టలేకపోయింది బాయ్. ఇది విని మీనన్ చాలా సంతోషపడిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది చూడాలి.